Hello friends, welcome back to our channel. చాలామంది పిల్లలు క్లాస్ రూమ్లో బాగా చదువుతారు, కానీ ఎగ్జామ్స్ టైం వచ్చేసరికి అన్నీ మర్చిపోతూ ఉంటారు. చదివిన విషయాలను మర్చిపోతారు, అస్సలు గుర్తుకురావు. దీంతో పాపం పరీక్షల్లో తక్కువ మార్కులు రావడం, ఫెయిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి టైంలో కొన్ని టిప్స్ ఫాలో అయితే టాప్లో ఉంటారని చెబుతున్నారు నిపుణులు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను లైక్ అండ్ షేర్ చేయండి. కొంతమంది స్టూడెంట్స్ చదివినవి గుర్తు పెట్టుకునేందుకు తెగ ఇబ్బంది పడతారు. అందుకోసం కొన్ని టిప్స్ పాటించాలి. అందులో ఒకటే ఓ టేబుల్ ప్రిపేర్ చేసుకోవడం. అవును, మీరు చదివే సబ్జెక్ట్ని బట్టి ఇంపార్టెంట్ ఫార్ములాలు, డేట్స్ ఓ టేబుల్గా ప్రిపేర్ చేసి అందులో రాయండి. ఇలా చేస్తే చదివినవన్నీ చక్కగా గుర్తుంటాయి. చిన్న చిన్న విషయాలే కానీ వాటిని ఫాలో అవడం వల్ల ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్స్ వస్తాయని చెబుతున్నారు నిపుణులు. కాసేపు రిలాక్స్. ఎప్పుడూ చదువుతుంటే గుర్తుంటాయి సబ్జెక్ట్స్, నిజమే. కానీ మధ్య మధ్యలో కాస్త రిలాక్స్ అయి ఏదైనా పని చేయడం లేదా ఇష్టమైన పనికి ఓ 10 నిమిషాలు కేటాయించడం చేసేలా పిల్లల్ని చదివించండి. ఇలా చేయడం వల్ల చదివినవి గుర్తుంటాయి. పిల్లలు కూడా తమ ఇష్టమైన టైంని మిస్ అవుతున్నామని ఫీల్ అవ్వకుండా ఉంటారు. మళ్ళీ మళ్ళీ అదేవిధంగా చాలామంది మనకు ఆ సబ్జెక్ట్ తెలిసిందేగా అని అనుకుంటారు. దాని గురించి పెద్దగా పట్టించుకోరు. కానీ మధ్య మధ్యలో వాటి గురించి చూస్తూ మననం చేయడం వల్ల ఆ విషయాన్ని అస్సలు మర్చిపోం. ఎగ్జామ్ టైంలో ఈజీగా గుర్తొస్తుంది. అందుకే చదివిన పాయింట్స్ని అప్పుడప్పుడు అలా గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇంపార్టెంట్ విషయాలను, అదేంటి చదివే సబ్జెక్ట్ మొత్తం ఇంపార్టెంటేగా, కానీ ఓ చిన్న టాపిక్ ఏంటి అనుకోవద్దు. సబ్జెక్ట్ మొత్తంలో ముఖ్యమైన విషయాలను మాత్రం బాగా గుర్తు పెట్టుకునేలా చదవాలి. దీనిని స్పీడ్ రీడింగ్ అని అంటారు. పవర్ రీడింగ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇలా చదవడం వల్ల ఎగ్జామ్స్లో ఎక్కువ స్కోర్ చేస్తారని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అంశంపై ఫోకస్ చేయండి. చిన్న చిన్న టాపిక్స్ని ఇవి చదివాక చదివే సరిపోతుంది. డయాగ్రామ్స్. మనం చదవడమే కాదు, మన మనసులో వాటికి దృశ్య రూపం ఇవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్. దీనినే మైండ్ మ్యాపింగ్ అని అంటారు. చదివిన అంశాలను కొన్ని గుర్తులు, బొమ్మల ద్వారా గుర్తు పెట్టుకుంటే అవి చాలా రోజులు గుర్తుంటాయి. సైన్స్, మ్యాథ్స్ సబ్జెక్ట్స్కి ఇవి బాగా ఉపయోగపడతాయి కూడా. ఇలా చదవడం వల్ల ఎక్కువ స్కోర్ చేసేవారు అవుతాం. విశ్లేషణ. చదవడం, వాటిని మననం చేయడం మాత్రమే కాదు, చదివిన ప్రతి అంశాన్ని విశ్లేషించాలి. అంటే ముందుగా ఆ అంశాన్ని అర్థం చేసుకోవాలి. అప్పుడే మన బ్రెయిన్లో అది ఓ స్టోరీలా స్టోర్ అయి ఉంటుంది. దీంతో ఈజీగా మనకి ఎగ్జామ్ టైంకి గుర్తుకొస్తుంది.
ఎలా చదివితే బెస్ట్? ఇది ఒక్కొక్కరి విషయంలో ఒక్కో విధంగా ఉంటుంది. ఒకరికి పెద్దగా చదివితే ఎక్కువగా గుర్తుంటుంది, మరికొంతమందికి చిన్నగా చదివితే ఎక్కువగా గుర్తుంటాయి. అది మీకు ఎలా గుర్తుంటే అలా చదవడం మంచిది. రెండు విధాలుగా చదివి ఓసారి సబ్జెక్ట్ని గుర్తు చేసుకోవడానికి ట్రై చేయండి. దాంతో మీరు ఎలా చదవాలో మీకే క్లియర్గా అర్థమవుతుంది. చివరిగా పరీక్షల సమయంలో పూర్తిగా భయాన్ని వదిలేయండి, హ్యాపీగా చదవండి, పరీక్షలు రాయండి. దీంతోపాటు అయిపోయిన పరీక్షల్లో సరిగ్గా రాయకపోతే దాని గురించి ఎక్కువగా బాధపడకండి. అలా చేస్తే దాని తాలూకా టెన్షన్ నెక్స్ట్ ఎగ్జామ్పై ఉంటుంది. కాబట్టి ఆ తప్పును ఎప్పుడూ చేయకండి. ఇలాంటి టిప్స్ పాటిస్తే మీరు పరీక్షల్లో టాప్ ర్యాంక్ స్టూడెంట్ అవ్వడం ఖాయమే మరి. All the best. So ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for.